యా, మంచి సినిమాల్ని తీస్తారు, మంచి సినిమాలు ఎంకరేజ్ చేస్తారు, అది మీ వృత్తి సార్. అలాంటిది ఒక సినిమాకి ఇష్యూ వస్తే కూడా దాన్ని సాల్వ్ చేయటం మీ ప్రవృత్తి. ఇప్పుడు ఆన్ గోయింగ్ డిస్ప్యూట్ ఒకటి అవుతుంది, అన్ఎక్స్పెక్టెడ్, ఎవరు ఎంకరేజ్ చేయలేదు.
అవును.
ఏంటి సార్ అది సాల్వ్ చేయడానికి మీ వైపు నుంచి, అంటే మీరు కనుక ఇన్వాల్వ్ అయితే అది సాల్వ్ అయిపోతుంది అని చెప్పేసి అంటారు.
What ever, అందుకని లేట్ అయింది.
Yeah Yes sir.
I was doing something there. It will get solved.
అంటే ఎరోస్తో మీకున్న డీలింగ్ అనేది ఈ కంప్లీట్గా సాల్వ్ అవ్వడానికి అంటే ఏంటి సార్? అంటే మీ ఈ
కాదు, see, those are all financial matters. They should not be discussed in the open. See, అన్ఫార్చునేట్గా the business part is going too much to the street. ప్రతి ఒక్కడు ఈ ప్రాబ్లం అంట, ఇంత డబ్బులు అంట, అవన్నీ ఎందుకు? Audience has to watch a film, that's why we going into those details. అది ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి. ఇంతకు ముందు కూడా చా మా ల్యాబులు ఉన్నప్పుడు ఉండేవి, ఇది వీటికి కూడా ఉంటాయి.
ఎస్,
If you plan it earlier, it will get sorted out. It will get sorted out. So
అంటే ఈ రోజుకి అది సాల్వ్ అయ్యి అవుతుందా అని చెప్పి.
we wish we wish it get sorted.
ఆ, అంటే మీరు జనరేషన్ మారుతుంది కదా, మీరు కూడా మారిపోతున్నారు అసలుకి.
అంటే it's not about that. అడగ అడగ.
అదే సార్, అసలు అంటే మీ ఈ బ్యానర్ ఇలాంటి సినిమాలు ఎక్స్- అసలు ఎక్స్పెక్ట్ చేయము అబ్బాయి, ఎందుకంటే ఒక ఒక థాట్తో ఉంటారు. కాకపోతే మీరు మారిపోయి మొత్తం కూడా ఇలాంటి ఎలా సార్ అప్డేట్ ఇలా ఇది కొత్త వాళ్ళతో?
అంటే ఇప్పుడు we are in the, నాకేంటంటే personally I'm in the business of films. ఒక సినిమా చూస్తే నాకు నచ్చుతుందా నచ్చటం లేదా, ఇది రిలీజ్ కాకముందు చూడాలా, రివ్యూలు రాకముందు చూడాలా. అది చూస్తే నాకు నచ్చిందా నచ్చలేదా అలానే చూసి నేను డిసైడ్ చేస్తాను. ఇప్పుడు పెళ్లి చూపులు చూసా, అది చాలా ఆఫీసులకి వెళ్ళింది. ఆ కథ కూడా నాకు తెలుసు, చాలా మంది రిజెక్ట్ చేశారు. క్యాజువల్గా తరుణ్ ఒక రోజు వచ్చి ట్రైలర్ చూపెట్టాడు. I was shocked. అమ్మని అమ్మ ఇదేదో చాలా బాగుంది అనుకున్నాను. చూసి రిలీజ్ తర్వాత సినిమా చూసి తీసుకున్నాను. కేర్ ఆఫ్ కంచరపాలెం ఇదే థియేటర్లో మా వెంకట సిద్ధారెడ్డి సార్ ఓ సినిమా బాగుంది సార్ వెళ్ళి చూడండి సార్ అంటే చూశాను, బాగుండింది. Like that these people they made a very different film, బాగుంది చూశాను. ఇప్పుడు we wish it runs dones runs as well as it has to run, that's all.
చాలా తక్కువ టైం ఉంది కదా, మరి ఇప్పుడు మీరు ఎలా చేయబోతున్నారు? అంటే ప్రమోషన్స్కి వీళ్ళకి ఎలా హెల్పింగ్ ఏంటి అసలు?
అంటే మనం చెప్ప వాళ్ళే చేసుకుంటారమ్మా ప్రమోషన్స్, ట్రైలర్ వాళ్ళే కట్ చేస్తారు, అన్ని వాళ్ళే చేస్తారు. See, times are changing. See, the window of cinema is reducing, different platforms have come. They made a good film. The director Varun also has done, they've done a very different kind of product. A wacky style of film making which is not seen regularly దీంట్లో ఉంటుంది. అది sooner they many films will come like that. So అందుకని చేశాను.
అంటే.
Sir, also if I may answer, I'm sorry to interrupt. ఎలా సపోర్ట్ చేస్తారన్నారు కదా సార్, నిన్న రాత్రి టూ ఓ క్లాక్కి తీసుకున్న డెసిషన్ సార్. నేను ఒక హీరోగా నేను చాలా చిన్నవాడిని, ఇంత పెద్ద సంస్థకి నేను డె- రాత్రి రెండింటికి డెసిషన్ తీసుకుని మా ప్రొడక్షన్ గ్రూప్లో పెట్టి నాకు రేపు ప్రెస్ మీట్ కావాలి ప్లీజ్ అని ఒక మాట అంటే, సురేష్ సార్కి రాత్రి రెండింటికి అంటే కన్ఫర్మ్ చేసి, సురేష్ సార్ స్కెడ్యూల్ ఏదో తెలీదు కానీ అడిగిన, సో రాత్రి నేను టూకి తీసుకున్న డెసిషన్ మొత్తం టీం అందరు ఎలా అయినాయి ఈ టైంకి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు. అంతకు మించిన సపోర్ట్ ఇంకేం అక్కర్లేదు. So yeah, that's the support Suresh Babu garu and Rana అన్నారు గివింగ్ అస్.
Audience theatre రావడానికి ఈ మధ్య కొంత కొంతమంది అంటే నిర్మాతలు టికెట్ రేట్స్ కొద్దిగా తగ్గించుకొని ఆడియన్స్ రావడానికి ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఈ సినిమాకి ఏమన్నా ప్లానింగ్ ఎట్లా థియేటర్ రావడానికి?
అది మా జగదీష్ వాళ్ళు కూర్చొని they'll decide అమ్మా what they'll do for this thing. See, this is యంగ్స్టర్స్కి ఒక full entertainment. You you want have a good vibe in the theatre అంటే go, you'll have fun with your friends.